రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేపు శ్రీకాకుళం జిల్లాలో పర్యటించనున్నారు. సంతబొమ్మాలి మండలం మూలపేట వద్ద మూడు వేల కోట్ల వ్యయంతో నిర్మాణం చేపట్టనున్న గ్రీన్ ఫీల్డ్ పోర్టుకు ఆయన శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం గంగమ్మ తల్లికి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలాగే ఎచ్చెర్ల మండలం బుడగట్లపాలెం షిప్పింగ్ హార్బర్కు, హిరమండలం వంశధార లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొని ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఆ తర్వాత మూలపేట, విష్ణుచక్రం గ్రామాల ప్రజలతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహిస్తారు. ఇక ముఖ్యమంత్రి జిల్లా పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా శ్రీకాకుళం జిల్లా ప్రతినిధి అబ్దుల్లా అందిస్తారు.
శ్రీకాకుళం జిల్లాలో చేపట్టిన పర్యటనకు అన్ని ఏర్పాట్లు అధికారులు పూర్తి చేశారని చెప్పవచ్చు. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం మూలపేటలో నూతనంగా ఏర్పాటు చేయబోయే గ్రీన్ఫీల్డ్ పోర్టుకు అయితే ముఖ్యమంత్రి ఆ జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చే చేయబోనున్నారు. ఈ శంకుస్థాపన కార్యక్రమం ఉదయం పదిన్నరకైతే శంకుస్థాపన చేసేందుకైతే అధికార యంత్రాంగం అయితే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిందని చెప్పవచ్చు. గతంలో భావనపాడు వద్ద పోర్టు నిర్మాణం చేపడతామని ప్రభుత్వంలో తెలియజేసినప్పటికీ ఆ ఆ భావనపాడు అన్ని మూలపేటగా మారుస్తూ ఇటీవల జీవో కూడా విడుదల చేసిన సందర్భం అయితే మనందరికీ తెలిసిందే. అయితే ముఖ్యమంత్రి ఉదయం తొమ్మిది ఎనిమిది ఇరవై గంటలకు గన్నవరంలో బయలుదేరి విమానంలో విశాఖ చేరుకుంటారు. విశాఖలో తొమ్మిదిన్నరకు ప్రత్యేక హెలికాప్టర్ హెలికాప్టర్లో బయలుదేరి ఇక్కడ అయితే భావనపాడు పోర్టు పోర్టు దగ్గరికి అంటే మూలపేటకి చేరుకుంటారు. అయితే పదిన్నరకి ఆ ముఖ్యమంత్రి గ్రీన్ఫీల్డ్ పోర్టుకి శంకుస్థాపన చేస్తారు. అనంతరం ఆ సముద్ర తీరంలో గంగమ్మ పూజ, సముద్రానికి అయితే గంగ గంగమ్మ పూజలు అయితే నిర్వహిస్తారు. నిర్వహించిన అనంతరం అక్కడి నుంచి మళ్ళా అదే హెలికాప్టర్లో నౌపడాకి చేరుకుంటారు. నౌపడలో ఆ ముఖ్యమంత్రి అయితే ఓ మూడు కార్యక్రమాలకైతే శంకుస్థాపన కార్యక్రమం చేపడతారు. ముఖ్యంగా వంశధార నదిలో ఆ వంశధార నది నుంచి ఆ వాటర్ త్రాగునీటికి సంబంధించినంత వరకు ఒక ప్రాజెక్టుకి అయితే శంకుస్థాపన కార్యక్రమంతో పాటు అలాగే ఎచ్చెర్ల మండల బుడగట్టపాలెంలో ఫిషింగ్ హార్బర్ నిర్మాణానికి అయితే శంకుస్థాపన కార్యక్రమాలు కూడా చేస్తారు. ఈ అనంతరం అక్కడే ఈ గ్రీన్ఫీల్డ్ పోర్టుకి లబ్ధిదారులకైతే అక్కడున్న నిర్వాసితులకైతే ఆ నిర్వాసితులతో మాట్లాడుతూ వారికైతే నిర్వాసిత ప్యాకేజీని అందించేందుకైతే తగ ఏర్పాట్లు అయితే రేపు ఈ కార్యక్రమాలు చేపట్టారు. ఈ మూడు కార్యక్రమాలు అయితే నౌపాడులో అయితే ప్రారంభ ప్రారంభిస్తారు. రేపు అనంతరం అయితే ప్రజలను ఉద్దేశించి ఆ ముఖ్యమంత్రి పన్ పన్నెండు నుంచి పన్నెండున్నర వరకు ఆ ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారు. అనంతరం అక్కడి నుంచి ఆ నిర్వాసితులతో మాట్లాడిన అనంతరము భావనపాడు పోర్ట్ అవ్వచ్చు, మూలపాడు పోర్ట్ అవ్వచ్చు, తర్వాత బుడగట్లపాలెం నిర్వాసితుల ఇదా వాళ్ళకి సంబంధించినంత వరకు వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతారు. అలాగే ఆ జిల్లాకు సంబంధించినంత వరకు ఆయా పార్టీ ముఖ్యంగా రాజకీయ నేతలతో కూడా కొంతసేపు ఇంటరాక్ట్ అవుతారు. ముఖ్యంగా గ్రీన్ఫీల్డ్ పోర్టుకు సంబంధించినంత వరకు అన్ని ఏర్పాట్లు అయితే అప్పటికే అధికారులు అయితే సిద్ధం చేశారు. ఆ శంకుస్థాపన కార్యక్రమం విజయవంతం చేసేందుకైతే ప్రతిష్టాత్మక జిల్లా యంత్రాంగం అయితే తీసుకుందని చెప్పవచ్చు. ఇప్పటికే ఈ ప్రాంతాన్ని రాష్ట్ర భారీ పరిశ్రమ శాఖ మంత్రితో పాటు ఆ జిల్లాకు సంబంధించినంత వరకు సీదిరి అప్పలరాజు కూడా పర్యటన చేపట్టిన సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే ఈ కార్యక్రమం విజయవంతం చేసేందుకైతే అధికార యంత్రాంగం ఇప్పటికే సిద్ధం చేసిందని అయితే మనం మనకు తెలుస్తుంది. ముఖ్యంగా ఇక్కడ జిల్లాలో నివాసం ఉంటున్న మత్స్యకారులకైతే వాళ్ళ జీవన విధానంలో మార్పులు వస్తాయని అయితే ఖచ్చితంగా చెప్పవచ్చు. ఏది కానీ రేపు జరగబోయే ముఖ్యమంత్రి జిల్లా పర్యటన విజయవంతం చేసేందుకైతే అధికారులు అన్ని ఏర్పాట్లు చేసుకున్నారని అయితే చెప్పవచ్చు. ఇప్పటికే జిల్లా కలెక్టర్ అవ్వచ్చు, ఎస్పీ అవ్వచ్చు, అలాగే జాయింట్ కలెక్టర్, అధికార యంత్రాంగం అందరూ కూడా ఇతర మూలపేట మూలపేట అవ్వచ్చు, తర్వాత అలాగే నౌపాడ పబ్లిక్ మీటింగ్ ఈ ప్రాంతాల్లో సందర్శించి ఏర్పాట్లు అయితే ముమ్మరం చేసి ఏర్పాట్లు అయితే ముగించిన సందర్భాలు అయితే ఉన్నాయి. అన్నీ అనుకూలించిన అనుకూలించినట్లయితే రేపు ఉదయం పదిన్నరకైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ మూలపేట మూలపేటలో గ్రీన్ఫీల్డ్ పోర్టుకి శంకుస్థాపనకి అయితే ఆ హెలికాప్టర్లో వస్తారని అయితే మనకి జిల్లా అధికార యంత్రాంగం ద్వారా మనకి తెలుస్తుంది సమాచారం. ఈ కెమెరామెన్ శ్రీనివాస అబ్దుల్లా, సిక్స్ టీవీ, శ్రీకాకుళం.
స్థల పరిశీలన కోసం మీటింగ్, హెలీప్యాడ్, ఎలాగ ప్రజలందరూ రావడానికి అవసరమైనటువంటి ఏర్పాటు ఎలా చేయాలనేటటువంటి పరిశీలన కోసం ఐఎండ్ఐ మినిస్టర్ అమర్నాథ్ గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు కృష్ణదాస్ గారు, ఐఎండ్ఐ సెక్రటరీ కరికాల్ గారు, కలెక్టర్, ఆర్డీఓ, ఎస్పీ అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. అలాగే మూలపేట వాసులు చిన్న చిన్న అబ్జెక్షన్స్ కూడా ఇప్పుడు అడిగారు, ఇంకా చిన్న పెండింగ్ పేమెంట్స్ ఉన్నాయి అని. వాటిని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చేలోపు పూర్తి చేస్తాం. Are and are కాలనీకి సంబంధించి ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించి పెండింగ్ పేమెంట్స్ గురించి కూడా అడిగారు, దాన్ని కూడా పూర్తి చేసి అవసరమైతే అదే రోజు శంకుస్థాపన కూడా చేయాలన్నటువంటి ప్రయత్నం చేస్తాం are and are కాలనీకి. కాబట్టి ఎక్కడ ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ప్రజలకి న్యాయం చేసి, ఎవరైతే త్యాగం చేస్తున్నారో వాళ్ళకి న్యాయం చేసి, జిల్లాలో ఎక్కడా లేని విధంగా మొదటిసారి అత్యధికంగా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఒక ఎకరాకి పరిహారం ఇచ్చి వాళ్ళందరికీ కూడా గౌరవించడం జరిగింది. ఇది ఒక మంచి పరిణామం నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను. గతంలో పన్నెండున్నర లక్షలు ఇచ్చేవాళ్ళు మన జిల్లాలో, పది లక్షలు, ఎనిమిది లక్షలు. వంశధార ఏం జరిగిందో కూడా మీరు చూశారు. భూములు లాక్కొని చాలా తక్కువ పరిహారం ఇస్తే వాళ్ళు ఉద్యమం చేస్తే ఈసారి అదనపు పరిహారం మనం ఇచ్చినాం. మనం తిత్లీ బాధితులకు సైతం అదనపు పరిహారం మనం ఇచ్చాం. అంటే మనసున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.